ఈరోజు ఏదైతే గోరింతాడ సరిపల్లి మైనర్ డ్రైన్కి సంబంధించి డీసిల్టింగ్ నిమిత్తం ఒక పన్నెండు లక్షల రూపాయలు, అదేవిధంగా సరిపల్లి మీడియం డ్రైన్ డీసిల్టింగ్ త్రవ్వు నిమిత్తం ఇరవై ఐదు లక్షల రూపాయలు, అదేవిధంగా సరిపల్లి మీడియం డ్రైన్ మీద ఏదైతే షట్టర్స్కి మళ్ళీ నూతన షట్టర్లు నిర్మాణం చేయడానికి తొమ్మిది పాయింట్ తొమ్మిది సున్నా లక్షల రూపాయలు, అదేవిధంగా Saripalli medium drain under tunnel cleaning దగ్గర ఒక ఆరు లక్షల రూపాయలు, ఈ రకంగా మరి యాభై రెండు లక్షల రూపాయలకి ఈరోజు మరి యొక్క గౌరవ నరసాపురం శాసనసభ్యులు మన బొమ్మిడి నాయకర్ గారితో, అదేవిధంగా నరసాపురం మన తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ రామరాజు గారు, అదేవిధంగా మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు బండారు మాధవనాయుడు గారు, అదేవిధంగా తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి నాయకులందరితోటి కూడా ఈరోజు శంకుస్థాపనలు చేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు, గత ఐదు సంవత్సరాల వైసీపీ పాలనలో ఏ డ్రైన్లోనూ కానీ ఏ కెనాల్లో కానీ ఒక తట్ట మట్టి తీసినటువంటి పరిస్థితి లేదు. గత ఐదు సంవత్సరాల వైసీపీ పాలనలో ఏ షట్టర్ కానీ డోర్కి కానీ లాక్కు కానీ రోపుకు కానీ మరామతుల మాట నుంచి కనీసం గ్రీజు పెట్టి మెయింటెనెన్స్ చేసినటువంటి పరిస్థితి లేదు. దానివల్ల అంటే గత వైసీపీ ప్రభుత్వం చేసినటువంటి పాపాలన్నీ కూడా ఈరోజు మాకు శాపాలుగా రైతులకు మారినటువంటి పరిస్థితి. గత జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి తప్పిదాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా ఒక్కొక్కటి సరి చేసుకుంటూ మళ్ళీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఏదైతే మీ అందరికీ తెలుసు. మరి వేల కోట్ల రూపాయలు కట్టినటువంటి ప్రాజెక్టులు కానీ, రిజర్వాయర్లు కానీ, కెనాల్స్ కానీ, డ్రైన్స్ కానీ సంవత్సరం సంవత్సరం మెయింటెనెన్స్ లేకపోతే ఆ వేల కోట్ల రూపాయలు కూడా వృధా అవుతుంది. అటువంటి విషయాన్ని కూడా ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి మరిచిపోయి ఐదు రూపాయలు కూడా ఇరిగేషన్కి మరి ఏదైతే ఈ యొక్క మెయింటెనెన్స్కి పెట్టకపోవడం వల్లే ఇటువంటి దుస్థితి. దానికి ఉదాహరణ ఇప్పుడు చూశారు మీరు, ఏదైతే ఈ సరిపల్లి డ్రైన్ అంతా వెళ్తూ ఉంటే రైతులు చెప్తూ ఉన్నారు, గత ఐదారు సంవత్సరాల నుంచి మొదటి పంట మేము పండించట్లేదు, కేవలం రెండో పంట పండించుకునే గిద్దుడు అన్నం తింటున్నాం తప్ప మొదటి పంట మాకు లేనిటువంటి పరిస్థితి అని వాళ్ళు చెప్తూ ఉన్నారు. అంటే కారణం ఏదైతే ఇప్పుడే మీరు చూసారు, షట్టర్స్ మొత్తం తుప్పు పట్టిపోయి లేస్తే పడుకోదు, పడుకుంటే లేగదు. అదేవిధంగా క్రింద దీని క్రింద మాధవపాలెం స్లూయిస్ ఉన్నాయి, ఆ గేట్లు కూడా గ్రీజు పెట్టి మెయింటెనెన్స్ చేసే పరిస్థితి లేక అవి కూడా ఓపెన్ అవుతాయి క్లోజ్ అవ్వదు, క్లోజ్ అవుతే ఓపెన్ అవ్వదు. అంటే ఈ రకంగా ప్రతి చోట ఈ రకమైనటువంటి ఇబ్బంది. ఇంకా డీసిల్టింగ్ అయితే కనీసం తట్ట మట్టి తీయనటువంటి పరిస్థితి ఈ ఈ సరిపల్లి డ్రైనే మేము చూస్తున్నటువంటి పరిస్థితి. ఈ రకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా ఇదే రకమైనటువంటి పరిస్థితి అవడం వల్లే ఇరిగేషన్ వ్యవస్థ ఇంత పెద్ద ఎత్తున విధ్వంసానికి గురైనటువంటి పరిస్థితి. అందుకే మళ్ళీ ఈరోజు ఇరిగేషన్ కూడా ఈ యొక్క ప్రభుత్వం పెద్దపీట వేస్తూ మొన్న బడ్జెట్లో కూడా పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ఇరిగేషన్ శాఖకి కేటాయింపులు చేయడమే కాకుండా ఆ పనులు కూడా చేస్తూ ఉన్నాం. అయితే ఐదు సంవత్సరాలు ప్రభుత్వం మొద్దు నిద్రపోవడం వల్ల ఇప్పుడు మళ్ళీ ఈ పనులన్నీ కూడా పూర్తి చేయడానికి వన్ బై వన్ ఒక్కొక్కటి కూడా క్లియర్ చేసుకుంటూ అందులో కూడా పర్టికులర్గా ఏదైతే ఈ యొక్క గోదావరి జిల్లాలు మరి బాగా నిర్లక్ష్యానికి గత ఐదు సంవత్సరాల్లో గురయ్యాయి కాబట్టి ఇప్పుడు వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి ఉమ్మడి జిల్లాలు ఇప్పుడు డిపిఆర్ రాడార్ సర్వే ద్వారా డిపిఆర్ తయారు చేసుకుని ప్రతి కెనాలు ప్రతి డ్రైన్ని కూడా ప్రక్షాళన చేసేటువంటి విధంగా మరి పర్మనెంట్గా ఆ మోడరేషన్ కార్యక్రమం చేయాలనేటువంటి ఆలోచనతో కూడా ముఖ్యమంత్రి గారు ఉన్నారు. ఆ విధంగా రైతులను ఆదుకోవాలనేటువంటి తలంపుతో ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. ఎందుకంటే ఇది రైతు ప్రభుత్వం, ఇది వ్యవసాయాన్ని కాపాడుకునేటువంటి ప్రభుత్వం ఈవేళ తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం. ఎందుకు ఈ మాట చెప్తూ ఉన్నానంటే మీ అందరికీ తెలుసు, మొన్ననే ధాన్యం కొనుగోలు రబీ పంట రబీ పంట ధాన్యం అంటే ఆషామాషిగా పండ్ల. ఏ గ్రామానికి వెళ్ళినా అరవై బస్తాలు, అరవై ఐదు బస్తాలు, యాభై ఐదు బస్తాలు, అంటే గతంలో పండినటువంటి పంట కంటే కూడా దిగుబడులు మరి పెద్ద ఎత్తున పండినటువంటి పరిస్థితి మనం చూసాం. ప్రతి రైతు పండించినటువంటి గింజ అంతా కూడా ఈవేళ ఈ ప్రభుత్వం కొనుగోలు చేస్తూ ఉంది. నేను ఇందాకే ఆన్లైన్లో చూస్తే ఈవేళ దగ్గర దగ్గర మన వెస్ట్ గోదావరి, ఈ పశ్చిమ గోదావరి జిల్లా చూస్తే మరి ఈవేళ రైతుల దగ్గర ధాన్యం కొనుగోలు చేసింది ఇప్పటి వరకు మరి ఏడు లక్షల మెట్రిక్ టన్నులు ఇప్పుడు మన జిల్లాలో రైతుల దగ్గర నుంచి ధాన్యం కొనుగోలు చేసాం, ఏడు లక్షల మెట్రిక్ టన్నులు. ఇంకా యాభై వేలు అదనంగా కూడా టార్గెట్ ఇచ్చాం. అంటే ఏడు లక్షల యాభై వేలు మెట్రిక్ టన్నులకి వెస్ట్ గోదావరికి కొనుగోలు చేయడానికి మేము మరి ఏదైతే ఆదేశాలు ఇచ్చాం, ఇప్పుడు ఏడు లక్షలు చేసాం. అంటే ఇంకా యాభై వేలు వరకు కూడా రైతులు తీసుకోవడానికి అవకాశం ఉంది. అంటే ఎక్కడ కూడా ఒక్క రైతు కూడా నా ధాన్యం ఆగింది అనేటువంటి మాట ఉండకూడదు అనేటువంటి ఆలోచనతో మరి రైతు దగ్గర ఉన్నటువంటి ధాన్యం కంటే కూడా అదనంగా కొనుగోలు చేయడానికి ఈవేళ కలెక్టర్లకి, జాయింట్ కలెక్టర్లకి అందరికీ కూడా ఆదేశాలు ఇచ్చినటువంటి పరిస్థితి. అందులో భాగంగానే మరి ఇప్పటివరకు చూస్తే దగ్గర దగ్గర మరి డెబ్బై మూడు వేల నూట డెబ్బై ఆరు మంది రైతులతోటి ఈవేళ వెస్ట్ గోదావరిలో ధాన్యం కొనుగోలు చేయడం జరిగింది. ఇప్పటికే ఈ సంవత్సరం ఈ రబీ పంట అంటే ఈ దాళవ పంటకి పన్నెండు వందల ఎనభై ఒక్క కోట్ల రూపాయలు ఆల్రెడీ రైతుల అకౌంట్లో చేరాయి. నిజంగా ఇది ఒక రికార్డు. రైతు పంట అమ్మినటువంటి నలభై ఎనిమిది గంటల నుంచి రోజుల లోపులోనే మరి ఈవేళ పెద్ద ఎత్తున అమౌంట్లు చేరారు, మాటలు కాదు. ఇంకా ఈరోజు ధాన్యం అమ్మకాలు జరుగుతూ ఉన్నాయి. ఆల్రెడీ రైతుల అకౌంట్లోకి పన్నెండు వందల ఎనభై ఒకటి. ఇది రాష్ట్రం గురించి చెప్పట్లే, ఉమ్మడి జిల్లా గురించి చెప్పట్లే, ఓన్లీ మన పశ్చిమ గోదావరి జిల్లా చూస్తే పన్నెండు వందల ఎనభై ఒక్క కోట్ల రూపాయలు ఆల్రెడీ రైతుల అకౌంట్లో చేరాయి. ఇవాళ రైతుల కళ్ళల్లో కూడా ఆనందం కనపడుతూ ఉంది. ఎప్పుడు కూడా గత ఐదు సంవత్సరాలు ఈ మాదిరిగా మూడు నెలలు నాలుగు నెలలు పట్టేది, ఈ మాదిరిగా ఎప్పుడు కూడా నలభై ఎనిమిది గంటల్లో మరి రెండు రోజులు మూడు రోజులు అకౌంట్లో డబ్బులు పడేటువంటి పరిస్థితి ఎప్పుడూ చూడలేదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాకనే ఈవేళ మాకు సొమ్ము అకౌంట్లో చేరుతుందని చెప్పి ఈవేళ రైతులు కూడా ఆనందం హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా సంచులు కూడా ఆ టార్గెట్కి ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ అదనంగానే సంచులు పెట్టి, ఎందుకంటే గత ప్రభుత్వంలో మేము చూసాం అన్నీ కూడా బొక్కల సంచులు, ధాన్యం తోస్తే సగం జారిపోయేది. మరి ఈవేళ మళ్ళీ నాణ్యమైనటువంటి సంచులు సంచులు కూడా అవసరాన్ని మించి కూడా ఈవేళ స్టాక్ పెట్టి రైతులకు ఇబ్బంది లేకుండా చేసినటువంటి పరిస్థితి. మీ అందరికీ తెలుసు, గత ప్రభుత్వం ధాన్యం కొనుగోలు చేసి రైతులకు ఇవ్వాల్సిన డబ్బులు ఎగ్గొట్టి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి స్థితిలో మన కూటమి ప్రభుత్వం వచ్చాకనే పదహారు వందల నలభై కోట్ల రూపాయలు గత ప్రభుత్వం మరి రైతుల బకాయిలు కూడా మేము చెల్లించాం, ధాన్యం బకాయిలు పదహారు వందల నలభై కోట్ల రూపాయలు. మరి ఈ రకంగా రైతులకి సేవలు చేస్తూ మరొక అంశం ఏంటంటే ముఖ్యమైనది ఈవేళ రైతులు కూడా ఆనందం. ఎందుకంటే గత పాలనలో ధాన్యం అమ్ముకోవాలని అంటే రైస్ మిల్లల దగ్గర ఐదేసి రోజులు ఏడేసి రోజులు పడిగాపులు పడేవాళ్ళము. పగలు రాత్రి కూడా ఆ ట్రాక్టర్ల దగ్గర లారీల దగ్గర కూర్చునేవాళ్ళం. తిండి తిప్పలు మాకు రైస్ మిల్ దగ్గర ఉండేది కాదు. కనీసం టీ చుక్క కూడా మాకు అక్కడ దొరికినటువంటి పరిస్థితి లేదు. మరి నాలుగేసి రోజులు ఐదేసి రోజులు లోడు ట్రాక్టర్లు లోడు లారీలు ఉంటే ఆ టైర్లు పేలిపోతాయేమో అని చెప్పి జాకీలు పెట్టుకుని జాకీలు పెట్టుకుని ఆ రోజు ట్రాక్టర్లకి లారీలు పెట్టుకుని రైస్ మిల్ దగ్గర పడిగాపులు కాసాం. చలిలో వణికాము, ఎండలో ఎండిపోయాం, వర్షంలో తడిసిపోయాం. కానీ ఈరోజు మాకు ఆ తిప్పలు లేవు. మాకు నచ్చినటువంటి మిల్లుకి మాకు ధాన్యం కొనుగోలు ఈ అమ్ముకునేటువంటి అవకాశం ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చింది. మా కళ్ళెదురు ఉన్నటువంటి మిల్లుకి మేము తోలుకుంటూ ఉన్నాం. గతంలో అట్లా కాదు, నరసాపురం ధాన్యం మార్టేరు, మార్టేరు ధాన్యం తణుకు, తణుకు ధాన్యం పాలకొల్లు, ఇట్లా ఇష్టానుసారంగా ఆన్లైన్లో వాళ్ళకి ఎక్కడ ముడుపులు వస్తే ఆ యొక్క మిల్లర్స్కి పంపించేటువంటి పరిస్థితి ఈరోజు అటువంటి పరిస్థితి లేదు. ఈ రకంగా ఒక రైతు ప్రభుత్వంగా, ఒక రైతు పక్షపాతి ప్రభుత్వంగా ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తున్న విషయాన్ని సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇంత చక్కగా రైతు పక్షపాతికి ఈరోజు ఈ పరిపాలన ఈ ప్రభుత్వం చేస్తూ ఉంటే, మరి ఈవేళ జగన్మోహన్ రెడ్డి రైతు గురించి కానీ వ్యవసాయం గురించి కానీ మాట్లాడేటువంటి నైతిక అర్హత అతనికి లేదు. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల ఆయన పాలనలో పూర్తి రైతు వ్యతిరేక విధానాలతోటి మీ అందరికీ తెలుసు, ఇన్పుట్ సబ్సిడీ గతంలో ఇన్పుట్ సబ్సిడీ ఇరవై వేలు ఇచ్చారు హెక్టార్కి తిత్లీ తుఫాన్లో చంద్రబాబు నాయుడు గారు. ఖర్చులు పెరిగాయి, అందరూ ఏమనుకుంటారు ఇరవై వేలని ఇరవై ఐదు వేలు ముప్పై వేలు చేస్తారనుకుంటారు. కానీ రివర్స్ పాలన జగన్మోహన్ రెడ్డి దానికి పదహారు వేలు తగ్గించి ఇచ్చాడు. నువ్వు ఎట్లా రైతు గురించి మాట్లాడతావు? ఇన్సూరెన్స్ ఆక్సిజన్ లాంటిది రైతుకి. నీ ప్రభుత్వంలో ఏం చేస్తావు? ఇన్సూరెన్స్ కట్టడమే మర్చిపోయావు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు శాసనసభలో ఫ్లోర్ మీద కూర్చుంటే రాత్రి పదకొండు గంటలకు కట్టావు ఇన్సూరెన్స్. ఇన్సూరెన్స్ని మర్చిపోవడం అంటే రైతును మర్చిపోవడమే. అటువంటి వ్యక్తివి ఈరోజు వ్యవసాయం గురించి నువ్వు ఎట్లా మాట్లాడతావు? యాంత్రీకరణ ఆ రోజు యాభై శాతం సబ్సిడీ.